ఒక weightloss ప్రోగ్రామ్ అంటే ఎలా ఉండాలి? Easy to follow, permanent results and no side effects కదా. సో అదే Fit in six weight loss program O M A D, one meal a day ఎంతవరకు ఎఫెక్టివ్గా ఉంటుంది అని?
right. <clears throat> సో ఓమెడ్‌లో ఏంటంటే మీరు వన్ అవర్ తింటారు. Right? Twenty three hours fasting ఉంటారు.
Fasting, okay.
So చాలా మంచి మీల్ అనమాట. ఫిట్ ఇన్ సిక్స్‌లో సిక్స్ టాపిక్స్ ఉంటాయి. ఈ టాపిక్‌లో మనం most of the time discuss చేసేది డైట్. ఇది నేను తినాలా వద్దా? ఏ టైంలో తినాలి అని మీకు ఇన్‌స్టింక్ట్ లాగా అయిపోతాను. అంటే మీ డీఎన్ఏలోకి వెళ్ళిపోతాను. అంత మంచి ట్రైనింగ్ ఇస్తామన్నమాట.
Okay.
మంచి నట్స్, మంచి ఆకుకూరలు, మంచి కాయగూరలు, మంచి ఫర్మెంటెడ్ ఫుడ్, మీటు, ఎగ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మంచిగా weightloss జరుగుతారు. కానీ but eating between eleven A M to six thirty P M most of the days తినడం అనేది important.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఒక weightloss ప్రోగ్రామ్ అంటే ఎలా ఉండాలి? Easy to follow, permanent results and no side effects కదా. సో అదే Fit in six weight loss program. మరి స్టార్ట్ చేసింది ఎవరు, ఏంటి అండ్ ఎలా ఫాలో అవ్వాలి, ఎవరికైనా ఎలా రిజల్ట్స్ ఉంటాయనేది డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ Bharadwaz గారు. Let's talk to him. Hello sir.
నమస్తే.
So weight loss journey start చేశారు, fit In six programme అయితే స్టార్ట్ చేశారు, health and fitness in six months కదా.
Right. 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 Yeah!
So first of all ఈ మధ్య కాలంలో ఎక్కువగా ట్రెండ్ అవుతుంది is O M A D, one meal a day.
Right.
So one meal a day అనేది ఎంతవరకు ఎఫెక్టివ్గా ఉంటుంది అండ్ లాంగ్ రన్లో ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, అండ్ ఎక్కువగా తిన్న వాళ్ళు సడన్గా అట్లా ఓమాడ్కి వెళ్ళిపోతే ఏమన్నా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయా బాడీలో అనేది want to discuss with you.
Right. <clears throat> Right. Yeah! So OMAD అనేది చాలా మంచి మీల్ అండి. మనం మామూలుగా ఏమంటామంటే వన్ బై ట్వంటీ త్రీ అంటామన్నమాట. సో ఓమాడ్‌లో ఏంటంటే మీరు వన్ అవర్ తింటారు. Right? Twenty three hours fasting ఉంటారు.
Fasting, okay.
So చాలా మంచి మీల్ అనమాట. కాకపోతే చాలామంది చేసే తప్పు ఏంటంటే, మొన్న ఒక వీడియో చూస్తాను ఈ మధ్య, మళ్ళీ టూ త్రీ డేస్ నుంచి ఆ వీడియో ట్రెండింగ్ అవుతుంది.
ఓకే.
సో అదేంటంటే ఒక ఆయన ఉంటాడనమాట. నేను జనవరి ఫస్ట్ నుంచి మందు మానేస్తాను, కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం ఫుల్.
<laughs> ఫుల్.
లాస్ట్ ఇయర్ వరకు అలా ఉంది. ఈ ఈ రోజు చూసే మీమ్స్ ఏముందంటే two thousand seventeen, two thousand eighteen, two thousand nineteen, twenty five వరకు అతనే ఫోటో ఉంటుందన్నమాట. ఎప్పుడు అదే చెప్తాడు ఆయన.
ఓకే.
సో అది ట్రెండ్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడు అలా చేయకూడదు. సో ఓమెడ్ అనేది చాలా మంచి డైట్, మంచి మీల్. అందరూ చేయగలుగుతారు, బట్ కొంతమంది చేయలేరు. చేయని అవసరం కూడా లేదు. బట్ ఎవరైతే చేస్తారో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. మనం ఓమెడ్ అనేది ఈ రోజు ఈ రోజు నేను ఫుల్గా తిని రేపటి నుంచి ఓమెడ్కి వెళ్తాను అనేది కాదనమాట. సో మనం ఓమెడ్కి వెళ్ళడానికే అట్లీస్ట్ మనము ఈ జర్నీ అనేది సిక్స్ మంత్స్ ఉండాలి. సిక్స్ మంత్స్లో ఏం చేయాలంటే స్లోగా మనకు ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రాంలో eight steps to healthy diet అనే ఒక చాప్టర్ ఉంటుందన్నమాట. ఆ eight step to healthy diet అంటే ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ స్టెప్ మీరు ఫస్ట్ ఒక మెట్టు ఎక్కాలి. ఆ మెట్టు ఎక్కిన తర్వాత అక్కడ కంఫర్టబుల్గా ఉండి మీ బాడీ దానికి అడాప్ట్ అయింది అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి.
కొన్ని రోజులు ఆ స్టెప్‌లోనే ఉండాలి. వెయిట్ జేయాలి. మీ బాడీ దానికి అడాప్ట్ అయింది అంటే నెక్స్ట్ స్టెప్‌కెళ్ళాలి. అట్లా సెవెంత్ స్టెప్ వచ్చి ఓమెడ్ అనమాట.
ఓకే.
సో, ఓమెడ్‌కెళ్ళొచ్చు. బట్ ఆహ్, ఒకటేసారి కాకుండా step wise, step wise. So, మీ బాడీని అట్ ఏ టైమ్ మీరు చేంజెస్ చేసినప్పుడు పెద్ద పెద్ద సైంటిస్ట్‌లు ఏం చెప్తారంటే, మీ బాడీలో చేంజెస్ తెచ్చేటప్పుడు at a time fifteen percent కంటే ఎక్కువ చేంజ్ చేయకూడదు ఏది. సో, మీరు ఫుడ్‌లో చేంజ్ చేస్తున్నారంటే ఫస్ట్ టైమ్ మీరు ఫిఫ్టీన్ పర్సెంటే ఫుడ్ చేంజ్ చేయాలి.
ఓకే.
మీ బాడీ దానికి అడాప్ట్ కావాలి. దానికి అడాప్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చేంజ్ చేయాలి. అట్లా స్లోగా మీరు ఓమెడ్‌కెళ్ళాలే తప్పితే ఒకటేసారి ఓమెడ్‌కెళ్ళడం అనేది మంచిది కాదనమాట. సో, జస్ట్ ఓమెడ్ అనేదే కాదు. ఓమెడ్‌లో ఏం తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
మీరు ఓమెడ్ అని చెప్పి ఆ పూట మళ్ళీ మీరు మొత్తం జంక్ ఫుడ్ తిని రోజుకి ఒకటే పూట తింటున్నా కదా!
<giggles> అవునవును.
నేను ఒక పది ఐస్ క్రీములు తింటాను ఆ గంట లోపల, లేకపోతే ఒక పది షుగర్ కేన్ జ్యూసులు తాగుతాను, ఓ ఇరవై పండ్లు తింటాను, ఆహ్, ఇంత కేజీ అన్నం తింటాను, ఆహ్, దాంతో పాటు మ మంచి నూనె ఏసుకుంటాను నేను, రీఫైన్డ్ ఆయిల్ ఏసుకుంటానంటే అది కాదనమాట.
హ్మ్. ఓకే.
సో, ఓమెడ్ కంటే ఇంపార్టెంట్ ఏంటంటే వేరే ఉన్నాయి. అసలు ఏం తినాలి? ఏమేం తినకూడదు అని. దానికంటే బెస్ట్ డైట్ ఏంటంటే ఓమెడ్ కంటే పూర్వీకులు ఎలా ఉన్నారు అనేది మనం మిమిక్ చేయాలన్నమాట. సో, మనం రాసిన బుక్ కూడా అంతే. Live like an animal. Live like an animal అంటే ఏంటంటే మనం అడవిలో అనిమల్ లాగా బతికేటప్పుడు ఏ విధంగా మన డైటు, స్లీపు, ఎక్సర్‌సైజు, మనకు అలవాట్లకు దూరం, ఆల్కహాల్, స్మోకింగ్ దూరంగా ఉండడము.
Okay.
అలా అలా ఉండడమే live like an animal అనమాట.
Okay.
సో, మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు? ఫర్ ఎగ్జాంపుల్ మనము టెన్త్ మనకు అగ్రికల్చర్ స్టార్ట్ అయింది eleven thousand five hundred years నుంచే. అనిమల్ హస్బెండరీ స్టార్ట్ అయింది టెన్ థౌసండ్ ఇయర్స్ నుంచి. అంతకు ముందంతా మనుషులు అనేవాళ్ళు ట్రైబ్స్‌లో ఉండేవాళ్ళు. ఒక వంద మంది నుంచి రెండు వందల మంది వరకు ఒక ట్రైబ్‌లో ఉండి, ఆ ట్రైబ్ అంతా ఒక దగ్గర సెటిల్ అయ్యే ఫారెస్ట్‌లో మగవాళ్ళందరూ హంటింగ్ పోయేవాళ్ళు. హంటింగ్ పోయి జింకను, దుప్పును ఏదో ఒకటి హంట్ చేసుకొని వచ్చేవాళ్ళనమాట. ఆడవాళ్ళంతా ఏం చేస్తారు? ఆడవాళ్ళు చిన్న పిల్లలందరినీ కలిసి, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, మ కొంచెం మిడ్ వయసు ఉన్నవాళ్ళు గుడారాల దగ్గరే ఉండేవాళ్ళనమాట.
Okay.
కొంచెం పెద్దయిన ఆడవాళ్ళు, వాళ్ళ చిన్న పిల్లలు, ఆడవాళ్ళు చిన్న పిల్లల్ని బ్యాక్‌లో ఏసుకొని అడవుల్లోకి పోయేవాళ్ళు. అడవుల్లోకి పోయి చిన్న పిట్టలు పట్టుకొని రావడము, ఎగ్స్ తీసుకొని రావడము, అదేవిధంగా ఏదన్నా తొవ్వి దుంపలు తీసుకొని రావడము, ఆహ్, ఆకులు, అలమలు, అదేవిధంగా అక్కడ దొరికే పండ్లు అన్నీ కలెక్ట్ చేసుకొనొచ్చి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాకో, ఫైవ్ ఓ క్లాక్ అందరూ వచ్చి వాళ్ళ ఫుడ్‌ని కాల్చుకోవడము, లేదా తిని సిక్స్ థర్టీ, సెవెన్ కల్లా పడుకునేవాళ్ళనమాట.
Okay.
So, మన డీఎన్ఏ కొన్ని లక్షల సంవత్సరాల నుంచి అంటే హ్యూమన్ బీయింగ్ హోమోసెపియన్ అనేది మన సైంటిఫిక్ నేమ్. మనిషి కోతి నుంచి మనిషిగా మారింది మూడు లక్షల యాభై వేల సంవత్సరాల ముందు. మూడు వందల ఆహ్, మూడు లక్షల యాభై వేల సంవత్సరాల ముందు కూడా ఉండేవాళ్ళు. కాకపోతే హ్యూమన్ బీయింగ్స్ లేరనమాట. అంటే మన పూర్వీకులు.
ఓకే.
సో, రామాపిథికస్, ఆస్ట్రలోపిథికస్ అనే వాళ్ళు అంటాం కదా! వాళ్ళు ఉండేవాళ్ళనమాట. మనిషి మారినప్పుడు ఏంటంటే మనం తినడం ఫర్ ఎగ్జాంపుల్ అడవిలోకి పోతూ ఉన్నారనుకోండి.
పొద్దున ఎప్పుడు లేస్తారు? ఎయిట్ ఓ క్లాకో, నైన్ ఓ క్లాకో సూర్యుడు ఉదయించినప్పుడు లేస్తారు. రైట్? కొంచెం సేపు టైమ్ పాస్ చేస్తారు. టైమ్ పాస్ చేసి అరౌండ్ టెన్ ఓ క్లాక్కో, లెవెన్ ఓ క్లాకో అడవిలోకెళ్తారనమాట ఇంకా. పోయేటప్పుడు వీళ్ళకి ఏం కనిపిస్తుంది? కొన్ని దుంపలు కనిపిస్తాయి, లేకపోతే చిన్న పిట్టలు కనిపిస్తాయి, లేకపోతే ఎగ్స్ కనిపిస్తాయి, దుంపలు కనిపిస్తాయి.
హ్మ్.
అన్నీ తినుకుంటూ, తినుకుంటూ వాళ్ళు అన్నీ కలెక్ట్ చేసుకొని వస్తారని. సో, బేసిక్‌గా మనం దాన్ని మిమిక్ జేయాలి. మనం ఫుడ్ అనేది ఎప్పుడు తీసుకోవాలంటే after eleven o'clock.
Okay.
Eleven o'clock నుంచి సిక్స్ థర్టీ మధ్యలో తీసుకోవాలన్నమాట. సో, ఇది మన న్యాచురల్, మన బాడీ గాని, మన డీఎన్ఏ గాని, మన బయోలాజికల్ రిథమ్ గాని అట్లా ప్రిపేర్ అయింది.
మనం అట్లా ప్రిపేర్ అయ్యి ఉన్నాం కదా! అవును.
సో, అలా చేస్తేనే మన సైకిల్ అంతా కరెక్ట్‌గా ఉంటుంది. రైట్? ఏం తింటున్నాం అనేదే కాకుండా మీరు చెప్పినట్టు టైమ్ కాంపోనెంట్ అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట.
Okay.
Eleven o'clock to six thirty వరకు తినండి. ఓమెడ్ అనే కాదు, లెవెన్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు తినొచ్చు. తినేది కూడా low carbohydrate, low omega six fatty acid, మంచి నట్స్, మంచి ఆకుకూరలు, మంచి కాయగూరలు, మంచి ఫర్మెంటెడ్ ఫుడ్, మీటు, ఎగ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మంచిగా weight loss జరుగుతారు. కానీ సో ఓమెడ్ అనేది చాలా మంచిది. ఓమెడ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో మనకు జపాన్లో సైంటిస్టులు కూడా కనుక్కున్నారు ఏంటంటే అవి మన క్యాన్సర్ సెల్స్ని తినేస్తాయి. మనం ఆకలిగా ఉన్నప్పుడు ఏంటంటే సెల్ రీసైకిల్ అవుతుంది. ఏవైతే Waste cells ఉన్నాయో అవన్నిటిని మన బాడీ చంపేసి దాన్ని రీసైకిల్ చేస్తుంది అనమాట.
Right. Right. Okay.
సో దాన్ని ఆటోఫేజీ అంటారు. సో ఆటోఫేజీ కావాలన్నా ఓమెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ అందరూ చేయలేరు, చేయగలిగితే మాత్రం చాలా గుడ్ అనమాట అది.
ఓకే. బట్ ఆ క్వాంటిటీ కూడా ఇంపార్టెంట్ కదా సార్. ఉంది కదా అని చెప్పేసి అన్ని తినలేము కదా! సో క్వాంటిటీ ఎలా మెయింటైన్ చేయొచ్చు?
జంక్ ఫుడ్ వదిలేస్తే, carbohydrate food, omega six fatty acid food వదిలేస్తే మీరు ఎంతన్నా తినచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ సలాడ్స్ తింటున్నారు, ఒక బకెట్ సలాడ్ తినండి, ఏమీ ప్రాబ్లం లేదు.
ఓకే.
రైట్? ఎగ్స్ తింటున్నారు, ఒక ఐదారు ఎగ్స్ తినండి, ఏమీ ప్రాబ్లం లేదు. మీట్ తింటున్నారు, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీట్ తినండి, ఏం ప్రాబ్లం, ఒకటే మీల్ యా తింటా తినేవాళ్ళు కూడా ఉన్నారు, అంత తినలేరు నార్మల్గా.
ఒకటే మీల్‌లో తినొచ్చు. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం టూ ఫిఫ్టీ గ్రామ్స్ తినగలరు ఎవరన్నా, దానికంటే ఎక్కువ తినరు. ఒక రోజు తింటారు, రెండు రోజులు తింటారు, మూడో రోజు నాలుగో రోజుల నుంచి తినలేరు.
తిన్ ఆ! Right.
మంచి ప్రోటీన్ కనుక ఉంటే అసలు ఆకలే వేయదన్నమాట. So మీరు ఈ జంక్ ఫుడ్ మానేసి ఆకుకూరలు, కాయగూరలు, మంచి ప్రోటీను, ఎగ్స్ ఇవి తిన్నారంటే మీ క్యాలరీస్ చాలా తగ్గిపోతే weight loss అనేది చాలా ఈజీగా ఉంటుంది.
Okay. Okay. So proper nutritious food అమ్ అనేది ఒక్క మీల్‌లో అయిపోతుంది. బట్ మార్నింగ్ కానీ, నైట్ గానీ, లేదంటే ఈవినింగ్ టైమ్స్ కానీ ఏదైనా డ్రింక్స్ కానీ అలా తీసుకోవచ్చా దీంట్లో? లేదంటే ఎనీ కైండ్ ఆఫ్ న మీరన్నట్టుగా నట్స్ కానీ అలా ఏమైనా సీడ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చా?
యాహ్! ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. ఫ్రూట్స్ ఎప్పుడు మనం వెయిట్ మెయింటెనెన్స్ డైట్ అంటాము. వెయిట్ లాస్‌లో ఉన్నప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఫ్రూట్స్‌లో కార్బోహైడ్రేట్ ఉంటుంది. సో, మీరు ఫ్రూట్ తిన్న వెంటనే బాడీలో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఇన్సులిన్ ఒక్కసారి మీ బ్లడ్‌లోకి వచ్చిందంటే ఫ్యాట్ బర్నింగ్ స్టాప్ అయిపోతది. ఏం ఏం స్టార్ట్ అవుతది? కార్బోహైడ్రేట్‌ని ఎనర్జీగా యూజ్ చేసుకుంటది.
ఓకే.
సో, మనకు టూ టైప్స్ ఆఫ్ మీల్స్ ఉంటాయి. ఒకటి weight loss మీల్ ఒకటి, వెయిట్ మెయింటెనెన్స్ మీల్ ఒకటి.
హ్మ్.
వెయిట్ మెయింటెనెన్స్ మీల్ అనేది చాలా ఫ ఫ్రీగా ఉంటది. చాలా వరకు తినొచ్చు.
Okay.
Healthy foods అన్నీ తినొచ్చు. బట్ ఎప్పుడైతే వెయిట్ లాస్‌లో ఉన్నారో చాలా వరకు రిస్ట్రిక్షన్ చేయాల్సొస్తదనమాట. ఎందుకంటే ఎప్పుడైతే బ్లడ్‌లోకి ఇన్సులిన్ వస్తుందో you will stop burning fat అనమాట.
Okay. Fat fat.
మనకు ఫ్యాట్ గర్న్ బర్న్ కావాలంటే గ్లూకగాన్ రావాలి. గ్లూకగాన్ ఎలా వస్తుందంటే ఫాస్టింగ్ వల్లనే వస్తుంది, లేకపోతే లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తినడం వల్లనే గ్లూకగాన్ వస్తుంది అనమాట. సో దాన్ని మెయింటైన్ చేసుకోవాలి డెఫినెట్గా. సో ఓమెడ్ అనేది మంచిది. సో చెయ్యొచ్చు, బట్ కొంతమంది చేయలేరు.
ఓకే.
కొంతమంది చేయగలుగుతారు, మేబీ అన్ని రోజులు చేయలేరు. వారంలో మూడు నాలుగు రోజులు కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది వారం రోజులు చేయగలుగుతారు. సో అట్లా డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా ఉంటారు. బట్ ఓమెడ్ మ్యాండేటరీనా అంటే మ్యాండేటరీ కాదు.
Okay.
But eating between eleven A M to six thirty P M most of the days. So ఒకరోజు ఎప్పుడో మీకు పార్టీ ఉంది, లేట్ నైట్ తిన్నారు, లేట్ నైట్ మేలుకున్నారు, that is fine. At least మీరు వందలో తొంభై రోజులు కానీ ఎనభై రోజులు కానీ ఈ లెవెన్ టు సిక్స్ థర్టీ వరకు తినడం అనేది ఇంపార్టెంట్ అనమాట.
Right sir, thank you so much.
Thanks అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.